మిత్రమా, మానసిక సామర్థ్యాల్లోని ఓటగా చెప్పుకోబడుతున్న స్వబుద్ధి గురించి వైయక్తిక భేదాల్లో భాగంగా తెలుసుకుందాం. దేని గురించమ్మా? స్వబుద్ధి. స్వబుద్ధి. సరే చూద్దాం. మరి స్వబుద్ధి అంటే ఏమిటి సోదరా అన్న విషయాన్ని మనం ఇప్పుడు కూలంకుశంగా అర్థవంతంగా చెప్పుకుందాం సోదరా. ఏంటమ్మా స్వబుద్ధి గురించి? మరి స్వబుద్ధి అంటే ఏమిటయ్యా అంటే కొన్ని పదాలు రాస్తాము. దీన్నే ఏమని పిలుస్తామయ్యా అంటే భావనాత్మక సంజ్ఞానము అంటాము. ఏంటమ్మా భావనాత్మక సంజ్ఞానం? కారణం ఏమిటయ్యా అంటే స్వబుద్ధి అనేది ఒక మానసిక సామర్థ్యము. అందుకోసమే సంజ్ఞానాత్మక వికాసము లేదా మానసిక వికాసములో మీకు ఒకసారి నేను చెప్పడం జరిగింది, మళ్ళీ ఇక్కడ ఒకసారి గుర్తు చేస్తున్నాను. అర్థమైందమ్మా? ఎస్. దీన్ని ఏమంటామమ్మా? భావనాత్మక సంజ్ఞానము. భావనాత్మక సంజ్ఞానము అని పిలుస్తున్నాము. ఈ మారు పేర్లు అర్థవంతంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక దీన్ని మనం ఏమని పిలుస్తున్నామయ్యా అంటే ఏమీ లేదు సోదరా, విపులమైన ఆలోచన చేయడాన్నే స్వబుద్ధి అంటాము. ఏంటమ్మా? విపులమైన ఆలోచన చేయడాన్నే స్వబుద్ధి అంటున్నాము. ఏంటమ్మా? విపులమైన ఆలోచన. విపులమైన ఆలోచన. మీకు ఇప్పుడే ముందు క్లాసులో ఏమన్నాను? తర్కబద్ధమైన ఆలోచన చేయడాన్నే వివేచన అన్నాను. తర్కబద్ధమైన ఆలోచనల్ని చేయడాన్ని వివేచన అన్నాను. ఇక్కడ ఏమంటున్నాను? విపులమైన ఆలోచన చేయడాన్ని వివేచన అంటున్నాను. విపులమైన ఆలోచనలు అంటే అర్థం ఏంటయ్యా అంటే తన ఆలోచనల గురించి తాను ఆలోచించుకోవడాన్నే స్వబుద్ధి అంటాం సోదరా. ఏంటి? తన ఆలోచనల గురించి తాను ఆలోచించుకోవడాన్నే స్వబుద్ధి అంటాం. తన ఆలోచనల గురించి తాను ఎలా ఆలోచించుకుంటాడు, మరి ఈ ప్రక్రియ ఎలా జరుగుతుందనే విషయాన్ని తెలుసుకునే ముందు ఆ ఇంగ్లీష్ టెర్మినాలజీ గురించి తెలుసుకుందాం సోదరా. ఎస్, ఏంటయ్యా అంటే స్వబుద్ధిని ఇంగ్లీష్లో ఏమంటామయ్యా అంటే మెటాకాగ్నిషను అంటాము. ఏమంటామమ్మా? మెటాకాగ్నిషన్. మరి మెటాకాగ్నిషన్ అంటే ఏమిటి అర్థమయ్యా అంటే బిగ్ థింకింగ్ సోదరా. ఏమిటి? Big thinking. Big థింకింగ్నే మనం ఏమని పిలుస్తున్నామయ్యా అంటే మెటాకాగ్నిషను అంటున్నాం. ఇంకా చెప్పాలంటే నోయింగ్ వన్స్ ఓన్ మైండ్ సోదరా. Knowing one's own mind. చూడండి, నోయింగ్ వన్స్ Own mind. Knowing one's own mind అన్న మెటా కాగ్నిషన్ అన్న బిగ్ థింకింగ్ అన్న ఒక్కటే సోదర. ఏమిటి స్వబుద్ధి? అర్థం ఏంటి అంటే విపులమైన ఆలోచనలు చేయడాన్నే మనం అంటున్నాము బిగ్ థింకింగ్. తన ఆలోచనల గురించి తాను ఆలోచించుకోవడాన్నే స్వబుద్ధి అంటున్నాము. తన ఆలోచనల గురించి తాను ఆలోచించుకోవడాన్నే స్వబుద్ధి అంటున్నాం సోదర. మరి తన ఆలోచనల గురించి తాను ఆలోచించుకోవలసిన అవసరం ఏమిటి? మరి అలా చేయడం వల్ల ఏం ప్రయోజనం అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఏమీ లేదమ్మా. మనకి మానసిక సామర్థ్యాల్లోన దిగువ స్థాయి మానసిక సామర్థ్యాలు, ఎగువ స్థాయి మానసిక సామర్థ్యాలు అని రెండు రకాలుగా వర్గీకరించినాడు ఒక మహానుభావుడు. ఏంటయ్యా అంటే ఒక వ్యక్తికి అంతర్గత సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో, అంటే శిశువుకి జన్మతః ఏంటమ్మా, శిశువుకి జన్మతః ఏ సామర్థ్యాలైతే ఉంటున్నాయో, ఏ సామర్థ్యాలైతే పుట్టుకతో వస్తున్నాయో ఆ మానసిక సామర్థ్యాల్ని దిగువ స్థాయి మానసిక సామర్థ్యాలు అన్నాడు. ఆ దిగువ స్థాయి మానసిక సామర్థ్యాలు ఎప్పుడైతే పరిపక్వత చెందుతున్నాయో, ఆ మెచ్యూరిటీ ఏజ్ ఎప్పుడైతే వస్తుందో, ఆ పరిపక్వత సమయం వచ్చినప్పుడు దిగువ స్థాయి మానసిక సామర్థ్యాలు విచ్చుకోవడము లేదా పరిమళించుకోవడము లేదా వివర్ధనం చెందడాన్నే, ఆ చెందేటప్పుడు ఏ సామర్థ్యాలైతే వీళ్ళు అంటే మనకి వస్తున్నాయో ఆ సామర్థ్యాలని మనకి ఎగువ స్థాయి మానసిక సామర్థ్యాలు లేదా ఉన్నత స్థాయి మానసిక సామర్థ్యాలుగా పేరు పెట్టడం జరిగింది. ఎవడయ్యా అంటే సోవియట్ రష్యాకు చెందిన లెవ్ సెమనోవిచ్ వైగాట్స్కీ. ఎవరమ్మా? లెవ్ సెమనోవిచ్ వైగాట్స్కీ అనే వ్యక్తి వర్గీకరించడం జరిగింది. మీకు దీన్ని నిర్మాణాత్మక వాదంలోన సాంఘిక సాంస్కృతిక వికాస సిద్ధాంతంలో నేను పూర్తిగా వివరణ ఇచ్చాను, ఒకసారి అక్కడ చూడండి. ఏంటమ్మా? దిగువ స్థాయి మానసిక సామర్థ్యాలు, ఎగువ స్థాయి మానసిక సామర్థ్యాలు అనేవి ఉన్నాయి. ఈ దిగువ స్థాయి మానసిక సామర్థ్యాలను చూసుకుంటే ఆలోచన చూడండమ్మా, మనం చేస్తున్న ఏ ఆలోచనలు తన ఆలోచనల గురించి తను ఆలోచించుకోవడాన్నే స్వబుద్ధి అన్నాం, బిగ్ థింకింగ్, అవునా కాదా? అయితే ఇక్కడ మనిషికి దిగువ స్థాయి మానసిక సామర్థ్యాలైనటువంటి పరిశీలన కావచ్చును, ప్రశ్నించుకోవడం కావచ్చును, వర్గీకరించుకోవడం కావచ్చును, పోల్చడం కావచ్చును, ప్రత్యక్షం కావచ్చును, భావనోద్భవం కావచ్చును, ఇవన్నీ కూడాను దిగువ స్థాయి మానసిక సామర్థ్యాలు. మరి ఎగువ స్థాయి మానసిక సామర్థ్యాలను చూసుకున్నట్లయితే ఆలోచన కావచ్చును, వివేచన కావచ్చును, ప్రజ్ఞ కావచ్చును, సృజనాత్మకత కావచ్చును. ఇటువంటి సామర్థ్యాలు సంశ్లేషణ, విశ్లేషణ, మూల్యాంకనము, మదింపు చేయడము, ఇవన్నీ కూడా ఎగువ స్థాయి మానసిక సామర్థ్యాలు ఎలా వస్తున్నాయి అన్న విషయంలోన స్వబుద్ధి ప్రక్రియ కూడాను ఎగువ స్థాయి మానసిక సామర్థ్యాలు ఏర్పడడానికి ఒక కారణం అవుతుంది. ఒక కారణం ఎలా అంటే తన ఆలోచనల గురించి తాను ప్రశ్నించుకోవడం జరగాలి.
తన ఆలోచనలు పోల్చుకోవడం జరగాలి ఎదుటివారితోని, కంపారిజన్ చేసుకోవాలా దేనితోని, గొప్ప గొప్ప వాటితోని. అదేవిధంగా తన ఆలోచనలు వర్గీకరించుకోవడం జరగాలి. తన ఆలోచనల్ని వర్గీకరించుకోవడం అంటే అవసరమైతే వర్గీకరించుకోవడము, పోల్చుకోవడము, తన ఆలోచన గురించి తానే ప్రశ్నించుకోవాలి. అలా చేసేటప్పుడు ఏం జరుగుతుంది? ఎగువ స్థాయి మానసిక సామర్థ్యాలనే ఉంటాయి. తన ఆలోచనల గురించి తాను ఆలోచించుకునే నేపథ్యంలోనే ఎగువ స్థాయి మానసిక సామర్థ్యాలు బయటికి రావడం జరుగుతుంది. అర్థమైంది సోదరా? ఎస్. అయితే ఈ ప్రక్రియ ఎలా ఉంటుంది అన్న విషయాన్ని ఒకసారి చూద్దాం, ఎలా ఏర్పడుతుంది అనే విషయాన్ని. ఓకేనమ్మా? ఎస్. నేనేమన్నాను? దిగువ స్థాయి మానసిక సామర్థ్యాల నుంచి ఎగువ స్థాయి మానసిక సామర్థ్యాలు అన్నాను. ఈ మధ్యలో ఒక ప్రక్రియ జరుగుతుంది అన్నాను, అవునా కాదా? ఆ ప్రక్రియ ఏంటి? మరి ఆ ప్రక్రియలో మనకి స్వబుద్ధి యొక్క సోపానాలు ఏంటి తల్లి? స్వబుద్ధి సోపానాలు లేదా స్వబుద్ధి ప్రక్రియ ఎలా జరుగుతుంది అన్న విషయాన్ని మనము చూద్దామమ్మా. ఎస్, ఎలా జరుగుతుంది? తన ఆలోచన గురించి తను ఆలోచించుకునేటప్పుడు మొదటిగా ఒక ప్రణాళిక అనేది తీసుకోవాలి. దేన్ని తీసుకోవాలి సోదరా? ప్రణాళిక. ప్రణాళిక తీసుకున్నాక రెండో సోపానంగా ఏం మాట్లాడుతాము అన్న విషయాన్ని కానీ మనం తీసుకున్నట్లయితే ప్రణాళిక తర్వాత పర్యవేక్షణ చేయాలి. ఏంటమ్మా? పర్యవేక్షణ. మరి పర్యవేక్షణ తర్వాత చివరికి ఏం చేస్తావు అంటే మదింపు చేస్తావు. దీన్నే న్యాయ నిర్ణయము అంటాము. చూడమ్మా, ఇవి సోపానాలు. తొలి సోపానం, రెండవ సోపానం, మూడవ సోపానం. ఓకేనా? ఎస్. చూడండి, మనకి ప్రణాళిక, పర్యవేక్షణ, మదింపు చేయడం ఎలా వీటిని గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే మన ఆలోచన గురించి మనం ఆలోచించుకునేటప్పుడు నిజంగా ఇవి జరుగుతున్నాయా అనేది నీకు సందేహం రావచ్చు. ఎస్, ఒక ఉదాహరణ తీసుకొని దీన్ని కన్క్లూజన్ చేద్దాం. మీకు రేపు డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుందని సోషల్ మీడియా ద్వారా లేకపోతే వార్తాపత్రికల ద్వారా ఎవరో స్నేహితుడు చెప్పడం ద్వారా నీకు వినిపించడం జరిగింది. నోటిఫికేషన్ రాబోతుందంట, నాకు ఎలిజిబిలిటీ ఉంది, నేను చదవగలనా లేదా, నేను ఇప్పుడు నాకున్న పరిస్థితుల రీత్యా నేను ఎక్కడ ప్రిపరేషన్ చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎక్కడికి వెళ్ళాలని మది అని ఆలోచిస్తావు, అవునా కాదా? అంటే మొదటి నీకు తెలిసిన తర్వాతే నీకు ఆలోచనలు వచ్చాయి, నేను ఈసారి జాబ్ కొట్టాలి అనుకునేటప్పుడు ఈ ఆలోచనలన్నీ వస్తాయి. నువ్వు ఎక్కడ చదవాలి, ఎలా చదవాలి, ఏ పుస్తకాలు చదవాలి, ఎవరి గైడెన్స్ తీసుకోవాలని ఒక చక్కటి ప్రణాళిక వేసుకుంటున్నావు, అవునా కాదా? ప్రణాళిక వేసుకున్నాక అవి కరెక్ట్గా ఉన్నాయా లేవా, నీకు ఎవరో వైజాగ్లో చదవమని ఉండొచ్చును, విజయనగరంలో చదవమని ఉండొచ్చును, అకాడమీ పుస్తకాలు చదవమని ఉండొచ్చును, లేకపోతే వేరే దగ్గర చదవమని ఉండొచ్చు, అవునా కాదా? అక్కడ ఆ చదవడానికి లేదా ఆ ప్రిపరేషన్ చేయడానికి సరైన విధంగా ఆ వాతావరణం ఉందా లేదని ఏం చేస్తావు? ఎంక్వైరీ చేస్తావు, అవునా కాదా? పర్యవేక్షణ చేస్తావు.
మరి పర్యవేక్షణ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళావు, వెళ్ళాక నువ్వు ప్రిపరేషన్ మొదలుపెట్టావు, ఆటంకాలను అధిగమిస్తూ ప్రిపరేషన్ చేసావు. చివరికి ఆ మదింపు అక్కడ జరుగుతుంది. నేను కరెక్ట్ దారిలో వెళ్తున్నానా, నా ఆలోచనలు ఉపయోగపడుతున్నాయా లేదా, నేను తీసుకునే నిర్ణయాలు నన్ను గమ్యాన్ని చేరవేస్తున్నాయా లేదా అని. నువ్వు గమ్యాన్ని చేరుకున్నావు, అవునా కదా? ఎప్పుడు చేరుకుంటావు? చక్కటి ప్రణాళిక ఉండి దాన్ని పర్యవేక్షణ చేసుకుంటూ నువ్వు ఎప్పుడైతే వాటిని ముందుకు వెళ్ళి తీసుకువెళ్ళావో, మదింపు జరిగిందో, ఆ మదింపు వల్ల నీ యొక్క విషయం తెలిసిపోతుంది. మిత్రమా, ఒక నిమిషంలో మన జీవితం ఏమీ తలకిందులు కాదు. కానీ ఆ ఒక్క నిమిషంలో మనం తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాల వల్ల మన జీవితం తలక్రిందులయ్యే అవకాశం ఉంది. కాబట్టి మన ఆలోచన గురించి మనం ఆలోచించుకుంటున్నాం, బిగ్ థింకింగ్, అవునా కాదా? ఇక్కడ దాని గురించే మాట్లాడుకుంటున్నాం. మనకు వచ్చిన ఆలోచన అది ఏ సమస్య అయినా కావచ్చును. అప్పుడు మనము చక్కటి ప్రణాళిక వేసుకుంటున్నాం. ఇప్పుడు నువ్వు వేసుకున్నట్టుగా ఆ ప్రణాళిక వేసుకున్న తర్వాత అక్కడ ఉన్న వాతావరణం మనకి అనుకూలమా కాదని ఎంక్వైరీ చేసుకుంటున్నావు, పర్యవేక్షణ చేస్తున్నావు. పర్యవేక్షణ చేసిన తర్వాత అక్కడ నువ్వు చేస్తున్న ప్రిపరేషను కరెక్ట్గా ఉందా లేదా, న్యాయ నిర్ణయం లేదా, దీన్ని మదింపు అంటాము. మదింపు చేసుకుంటున్నావు. ఎస్, నోటిఫికేషన్ వచ్చింది, అంతా కంప్లీట్ అయిపోయింది, ఎగ్జామ్ రాసావు, పోస్టు కొట్టావు, అవునా కాదా? మరి పోస్ట్ కొట్టాక తర్వాత జనరేషన్ వాళ్ళు ఏమంటారు? మాస్టారు మీరు ఎలా జాబ్ సాధించారు, మీ యొక్క గైడెన్సీ మాకు కావాలి, లేదా మీరు చదివిన పుస్తకాలు మాకు కావాలి, మీరు ఎక్కడ చదివారు, ఎలా చదివారు అన్న విషయాన్ని మిమ్మల్ని అడుగుతారు. అడిగేటప్పుడు నువ్వు ఇస్తావు ఏంటి గైడెన్సీ అనేది ఇవ్వడం జరుగుతుంది, నేను సో అండ్ సో అని. ఇప్పుడు నీకు ఒక ఐడెంటిటీ రావడం జరిగింది. దేనివల్ల? నువ్వు తీసుకున్న నిర్ణయాల వల్ల, అవునా కాదా? నువ్వు చేస్తున్న ఈ నిర్ణయాల వల్ల నీకు ఐడెంటిటీ రావడం. మరి దీన్ని ఏమంటున్నాము? స్వీయ క్రమీకరణ అంటున్నాం. ఏమంటామమ్మా? స్వీయ క్రమీకరణ అంటున్నాం. చూడండమ్మా, ఇక్కడ మీరు అబ్జర్వేషన్ చేసినట్టుగైతే స్వబుద్ధి అంటే బిగ్ థింకింగ్, తన ఆలోచన గురించి తను ఆలోచించుకోవడాన్నే స్వబుద్ధి అన్నాను. మరి దీని యొక్క ప్రక్రియ ఎలా ఉంటుందయ్యా అంటే, నీ ఆలోచనల గురించి నువ్వు ప్రశ్నించుకునేటప్పుడు దిగువ స్థాయి మానసిక సామర్థ్యాలు, లేదా నీ ఆలోచనలు నువ్వు వర్గీకరించుకున్నప్పుడు, లేదా నీ ఆలోచనలు నువ్వు పోల్చుకున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే ఒక చక్కటి ప్రణాళిక వేసుకుంటావు. ఆ ప్రణాళిక అనేది నీకు పర్యవేక్షణకు దారి చూపుతుంది. నీ ఆలోచనల మీద పర్యవేక్షణ జరిగిన తర్వాత చివరికి మదింపు లేదా న్యాయ నిర్ణయం చేసుకుంటావు. చివరగా నీకు స్వీయ క్రమీకరణ అనేది సాధ్యపడుతుంది. సుబుద్ధి వలన స్వీయ క్రమీకరణ ఏర్పడుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సార్, స్వీయ క్రమీకరణ అంటే ఏమిటి? స్వీయ క్రమీకరణ అంటే వ్యక్తిత్వం రూపొందించుకోవడాన్ని, వ్యక్తిత్వము రూపొందించుకోవడాన్నే స్వీయ క్రమీకరణ అంటాము సోదరా. ఏమిటి? వ్యక్తిత్వం అనేది రూపించుకు రూపొందించుకోబడాలా. ఇప్పుడే అన్నాను, ఒక్క నిమిషంలో మన జీవితం తలక్రిందులు కాదు సోదరా, కానీ ఆ ఒక్క జీవితంలో మనం తీసుకుంటున్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మన జీవితం తలక్రిందులు అవుతుంది. అంటే స్వబుద్ధి కానీ పెర్ఫెక్ట్గా ఉంటే నీకు స్వీయ క్రమీకరణ అనేది అంత ఎక్కువగా జరుగుతుంది అని. నీ ఆలోచనలు మంచివి అయితే ముందుకు నిన్ను తీసుకువెళ్తాయి, అదే ఆలోచనలు చెడ్డవైతే నిన్ను దూరంగా లక్ష్య సాధన నుంచి నెట్టివేయబడతావు. అవునా కాదా? ఎస్. అందుకోసమే అంటున్నాను, స్వబుద్ధి అనేది పెర్ఫెక్ట్గా ఉంటే, నీ ప్రణాళిక పర్యవేక్షణ కరెక్ట్గా ఉంటే మదింపు కూడా కరెక్ట్గా జరుగుతుంది. అప్పుడు నీకు స్వీయ క్రమీకరణ అనేది హై స్థాయిలో ఉంటుంది. నీకు ఒక ఐడెంటిటీ రావడం జరుగుతుంది. నీకంటూ ఒక వ్యక్తిత్వం అనేది రూపొందించుకోబడుతుంది. నువ్వు తీసుకున్న ఆ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి నిన్ను ముందుకు నడిపిస్తాయి. నీ యొక్క ఆలోచన విధానం, నీ యొక్క స్వబుద్ధి అనేది గొప్పది అయితే నువ్వు ముందుకు నడిపించబడతావు. నీ స్వబుద్ధిలో ఉన్న ఆలోచనలు చెడ్డవి అయితే నువ్వు వెనక్కి నెట్టివేయబడతావు అన్న విషయాన్ని గుర్తు చేసుకో మిత్రమా. అందుకోసమే బిగ్ థింకింగ్ అని మొదటే మీకు చెప్పాను. బిగ్ థింకింగ్, మెటా కాగ్నిషన్ అంటే బిగ్ థింకింగ్ సోదర. అర్థమైందే? ఎస్. ఇది ఒక స్వబుద్ధి అనేది ఈ మాటల్లో మీరు గుర్తుపెట్టుకోవాలా. స్వబుద్ధి అనేది ఏంటి అంటే స్వీయ మదింపు. ఏంటమ్మా? స్వీయ మదింపు ప్రక్రియ అని. స్వీయ మదింపు ప్రక్రియ అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో సోదరా. స్వీయ క్రమీకరణ దేని వల్ల సాధ్యపడుతుంది అడు అడుగుతాడు నేరుగా. స్వీయ క్రమీకరణ ఏ మానసిక సామర్థ్యం వల్ల సాధ్యపడుతుంది అంటాడు. స్వీయ క్రమీకరణ అనేది ఏ మానసిక సామర్థ్యం వల్ల సాధ్యపడుతుంది అంటే స్వబుద్ధి అనే మానసిక సామర్థ్యం వల్ల సాధ్యపడుతుంది. అర్థమైందమ్మా? ఎస్. నీకు వ్యక్తిత్వం రూపొందించుకోబడాలి అంటే నువ్వు తీసుకున్న ఆలోచనలు గొప్పవై ఉండాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకో సోదరా. అర్థమైందా? ఇది ఒక స్వీయ మదింపు ప్రక్రియ. ఇది ఒక ఏది? స్వబుద్ధి లేదా మెటా కాగ్నిషన్ అనేది ఒక స్వీయ మదింపు ప్రక్రియ అనే విషయాన్ని నీవు గుర్తుపెట్టుకో సోదరా. ఇది మనకి స్వబుద్ధి అంటే ఉన్న సమాచారము. స్వబుద్ధి సక్కంగా అర్థమైందని నేను అభిప్రాయపడుతున్నాను. ఓకేనా మిత్రమా? ఎస్.